మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత,
చదువుకేమన్నా ఉంటే మేము అందరం తీస్తాం.
మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు, వర్ధిల్లాలి మున్నూరు కాపుల ఐక్యత, వర్ధిల్లాలి మున్నూరు కాపుల ఐక్యత, వర్ధిల్లాలి మున్నూరు కాపుల ఐక్యత.
ఈరోజు పోచమాడ మున్నూరు కాపు సంఘం సభ్యురాలైన మా భూలక్ష్మి అనారోగ్యంతో బాధపడుతున్న విశేషం తెలుసుకొని మా కుల సభ్యులు అందరూ ఆమెకు ఆర్థిక సాయంగా పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
పదిహేను వేలు అన్న బియ్యం బ్యాగ్.
పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి సహకరించిన మా మాజీ జెడ్పీ CHAIRMAN గారు కానీ, బొన్నాల రాజశేఖర్ గారు కానీ, జిల్లా ప్రెసిడెంటు, మిగతా కుల సభ్యులు కానీ వీళ్ళందరికీ పేరు పేరున అని తెలుపుకుంటున్నాను.
మామ. ఈరోజు పోచమ్మవాడలో మున్నూరు కాపు యువతి సభ్యురాలైనటువంటి సోదరి భూలక్ష్మి గారు అనారోగ్యంగా గత కొంతకాలంగా బాధపడుతున్నటువంటి సందర్భంలో వైద్య ఖర్చులు కూడా లేనటువంటి పరిస్థితిలో ఇబ్బంది పడుతున్నప్పుడు మరి ఆ సభ్యురాలు ఆపదలో ఉందని తెలుసుకొని జిల్లా సంఘం గుర్తించి మా జిల్లా సంఘం గౌరవ అధ్యక్షురాలు మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ అక్కయ్య దావ వసంత గారి సూచన మేరకు మరి జిల్లా సంఘం మరి పోచమ్మవాడ ప్రజ్ఞ మున్నూరు కాపు యువజన సంఘం సంయుక్తంగా ఆమెకు వైద్య ఖర్చుల కోసం పదిహేను వేల రూపాయలు మరియు ఒక బియ్యం బ్యాగు అందించడం జరిగింది. మరి బీదవారికి చేయూతనివ్వడం జిల్లా సంఘం బాధ్యత. మరి మున్నూరు కాపుల యొక్క సంక్షేమం కోసం గత పదిహేను రోజుల క్రితం కూడా మల్లన్నపేట గ్రామము గొల్లపల్లి మండలంలో ఇద్దరు చిన్న పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నటువంటి తండ్రి నలభై సంవత్సరాల తండ్రి చనిపోయినప్పుడు కూడా ఒక ఇరవై ఐదు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం వాళ్ళకు అందించడం జరిగింది. మరి ప్రతిభలో ముందున్నటువంటి విద్యార్థులకు కూడా విద్యలో ముందుకెళ్తున్నటువంటి విద్యార్థులు బీద విద్యార్థులకు కూడా ఆర్థిక సాయం చేయడానికి జిల్లా సంఘం ముందు ఉంటుంది. మరి ఎవరికి ఏ సాయం అవసరం ఉన్నా అపన్న హస్తంగా ముందుకు వచ్చి తప్పకుండా జిల్లా సంఘం మా గౌరవాధ్యక్షురాలు అక్కయ్య వసంత గారి నాయకత్వంలో మా జిల్లా సంఘ సభ్యులందరం కూడా సహాయ సహకారాలు అందిస్తూ సంక్షేమం కోసం JAGTIAL జిల్లా సంఘం పాటుపడుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తుంది. ఆర్థిక సహాయంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి దాతకు కూడా జిల్లా సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్ర సంఘం ఎవరైతే యువతి యువకులు వివాహానికి యువతులు ఉన్నారో బీద యువతులు వాళ్ళకి పుస్తమాస్టర్లు రాష్ట్ర సంఘం తరపున అందిస్తాం. అదేవిధంగా అవివాహితులైనటువంటి వారికి వివాహ సంబంధాలు కుదిర్చడానికి మనకు మ్యారేజ్ బ్యూరో కూడా రాష్ట్ర సంఘం ద్వారా సహాయ సహకారాలు అందిస్తాం మున్నూరు కాపులకు. ఎవరైతే హైదరాబాదులో ఉన్నత విద్య చదువుతున్నారో వారికి కూడా హాస్టల్ వసతి కల్పిస్తాం అతి తక్కువ ఫీజులో రాష్ట్ర సంఘం ద్వారా జిల్లా సంఘం ద్వారా. అదేవిధంగా ఎంబీబీఎస్ ఇంజనీరింగ్ ప్రొఫెషనల్ కోర్సు చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరికి టెక్స్ట్ బుక్స్ను కూడా చదువుకోవడానికి రాష్ట్ర సంఘం యొక్క సహాయంతో జిల్లా సంఘం JAGTIAL మున్నూరు కాపు సంఘం అందిస్తుంది. అదేవిధంగా ఎవరెవరైతే ఉన్నత విద్యలో ముందంజలో ఉన్నారో వారికి ప్రతిభా పురస్కారాలు ఆర్థిక సాయం కూడా రాష్ట్ర సంఘం ద్వారా జిల్లా సంఘం అందిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి పంతొమ్మిది వందల ముప్పైలో ఏర్పడ్డటువంటి రాష్ట్ర సంఘం మరి వంద సంవత్సరాలు ఇంకొక ఆరు సంవత్సరాలు అయితే వంద సంవత్సరాలు పురుడు పోసుకుంటుంది. మరి ప్రధాన ముఖ్య సంఘంగా ఉంటూ ఈ రాష్ట్రంలో telangana రాష్ట్రంలో అన్ని జిల్లాలకు గ్రామాలకు మండలాల యొక్క మున్నూరు కాపులకు అనేక రకాల సంక్షేమ ఫలితాలను అందిస్తుంది. అలాంటి సంఘం ద్వారా జిల్లా సంఘం జిల్లాలో ప్రతి ఒక్క మున్నూరు కాపు ముద్దు బిడ్డకు సహాయ సహకారాలు అందిస్తుంది. దాన్ని అందరూ గమనించి జిల్లా సంఘం ద్వారా సహాయ సహకారాలు తీసుకోవాలా, అలాంటి సంఘాన్ని ఆదరిస్తూ సంఘం ద్వారా ముందుకెళ్లాలని చెప్పేసి ప్రతి మున్నూరు కాపు గ్రామాధ్యక్షునికి మండల అధ్యక్షునికి సభ్యులకు పేరు పేరున తెలియజేస్తూ జిల్లా సంఘం పక్షాన అందరికీ కృతజ్ఞత అభివందనాలు. జై మున్నూరు కాపు.
మున్నూరు కాపులంటే అందరికీ తెలిసిన విషయమే. ఆపదల టైంలో ఎవరైనా ఇబ్బందులలో ఉన్నప్పుడు మున్నూరు కాపులు ముందుకు వస్తారనడంలో దీనికి ప్రతీక. మున్నూరు కాపులు పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా కానీ చేయూతనివ్వడంలో ముందుకు వచ్చినటువంటి సందర్భంలో నిన్న తెలిసినటువంటి ఒక దాదాపు పది గంటలు కాలేదు, పన్నెండు గంటలు కాలేదు, దాదాపు చాలామంది రియాక్ట్ అయ్యి మన మున్నూరు కాపు బిడ్డ ఈ స్థితిలో ఉన్నందుకు అందరూ ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ ఆమెకు విరాళంగా ఇచ్చి ఇక ప పదిహేను గంటల లోపే ఇచ్చారు. కాబట్టి ఇంకొంచెం టైం ఇస్తే ఇంకొంచెం కలెక్ట్ చేసి కూడా ఆమెకు కూడా విరాళంగా ఇచ్చడానికి చాలామంది ఉన్నారు. సో అతి తక్కువ టైంలో ఇంత విరాళం జమ చేసినటువంటి మున్నూరు కాపులు అందరూ అనుకుంటారు తమ పదవుల కోసమే పనిచేస్తారంటారు. కాదు, ఏ వర్గమైనా కానీ అందులో ఇప్పుడున్న వర్గము మన మున్నూరు కాపులు ముందుకెళ్ళడానికి చేయూతనివ్వడానికి ఇంత ముందుకొచ్చినటువంటి ఈ జిల్లా కార్యవర్గాన్ని అభినందిస్తూ దానికి గౌరవంగా ఉన్నటువంటి ఎక్స్ జెడ్పీ చైర్పర్సన్ దావా వసంతరావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
ఈరోజు పోచమ్మ వాడకట్లో ఉన్నటువంటి సమీన్ల భూలక్ష్మి పక్షవాతంతో అనారోగ్య కారణంగా బా బాధపడుతూ ఉంటే ఆమె యొక్క ఇబ్బందిని చూసి తట్టుకోలేక ఇక్కడ ఉన్నటువంటి వారు, ఇక్కడ ఉన్న సంఘం అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి మున్నూరు కాపు సభ్యులు, అదేవిధంగా మా జిల్లా సంఘం అధ్యక్షులు ఉడ్నాల రాజశేఖర్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి మా మున్నూరు కాపు కుల బాంధవులందరూ కూడా మరి ఆమెకు ట్రీట్మెంట్ చేసుకుందామంటే కూడా, ఇప్పించుకుందామన్నా కూడా చాలా ఇబ్బందికరమైన ఆర్థిక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండడం కాబట్టి మన బిడ్డ మన మున్నూరు కాపు కుల బాంధవురాలు కాబట్టి ఆమెకు ఆర్థికంగా చేయూతనిస్తే మరి ఆరోగ్యంగా మళ్ళీ మన మధ్యలో తిరగాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు పోచమ్మ తల్లిని దర్శించుకొని పోచమ్మ తల్లి ఆశీర్వాదంతో మేమిచ్చిన ఆర్థిక సాయంతో చేదోడుగా ఆ తల్లి అనుగ్రహం కూడా భూలక్ష్మికి ఉండి మళ్ళీ కూడా మంచి ఆరోగ్యకరంగా మళ్ళీ తిరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈనాడు దాదాపు పదిహేను వేల రూపాయలు ఒక రైస్ బ్యాగ్ కూడా మరి డొనేట్ చేసినందుకు, ముందుకొచ్చి ఇచ్చినందుకు మా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మున్నూరు కాపులు అంటేనే దేశానికి అన్నం పెట్టే దాంట్లో చెప్పగానే చెప్తున్నారు, మరి దేశానికి అన్నం పెడుతున్నారు, దాంట్లోనే సాయం ఉన్నది. అందులో రైతు బిడ్డ మరి మున్నూరు కాపు బిడ్డ కాబట్టి మరి ఈరోజు దేశంలో అందరూ కూడా ఐదు వేలు మరి నోట్లోకి వెళ్తున్నాయంటే నిజంగా కూడా వ్యవసాయం చేసే దాంట్లో ఎక్కువ మొత్తంలో చాలా అన్ని కుల వర్గాలు కూడా అన్ని వర్గాల ప్రజలు చేసినా కూడా దాంట్లో ఎక్కువ మంది వ్యవసాయంని నమ్ముకొని పనిచేసేవారు మున్నూరు కాపు బిడ్డలు ఉంటారు. కాబట్టి మరి చెప్పగానే చెప్పనట్టు వాళ్ళు సాయం చేసే దాంట్లో మేము ముందుంటామని చెప్పేసి ఈరోజు నిరూపించుకోవడం జరిగింది.
కాబట్టి ఈ యొక్క జిల్లా సంఘం గౌరవ అధ్యక్షురాలుగా మరి మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్గా నేను ఒక మున్నూరు కాపు కమ్యూనిటీ నుండి ముందుకు రావడం, అదేవిధంగా పదవి ఉన్నా లేకున్నా పదవుల పదవులతోటి సంబంధం లేకుండా మరి బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే ఆపదలో ఉంటారో వారి కోసం, బీదల కోసం తప్పకుండా మేమందరం కూడా జిల్లా సంఘం ఆధ్వర్యంలో మేమందరం కూడా మరి వారికి ఆపన్న హస్తంగా నిలిచి అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మేమందరం కూడా ఇవాళ రేపు ఏ వీళ్ళ తాలూకా వాళ్ళ తాలూకా అంటే ఇవాళ మా సంఘం ఒక పేదోడి తాలూకా అని చెప్పేసి, పేదవాళ్ళ తాలూకా అని చెప్పేసి ఈరోజు అండగా నిలిచింది. రానున్న రోజులలో కూడా మరి పేదవాళ్లకు అండగా ఉండి మరి సంఘం బలోపేతంగా సంఘంలో ఉన్నటువంటి మరి బిడ్డలు అందరూ కూడా ఏ రకంగా అవసరమైతే ఆ రకంగా మరి ఆదుకోవడానికి ముందుంటామని చెప్పేసి తెలియజేస్తూ, మరి అతి తక్కువ సమయంలో అందరూ కూడా నేను నేనున్నా అని చెప్పేసి చేసిన మా మున్నూరు కాపు బిడ్డలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా కూడా వస్తూ ఉంటాయి, కాకపోతే మేమందరం కూడా ఇక్కడ ఒక్క దగ్గర చేరి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఎవరైనా కూడా జిల్లాలో ఎవరైనా కూడా అనారోగ్య బారిన పడినా మరి తెలివి ఉండి కూడా చదువుకోలేని పరిస్థితిలో, తల్లిదండ్రులు ఆర్థికంగా లేని పరిస్థితిలో ఉన్నట్లయితే మాకు తెలియజేసినట్లయితే తప్పకుండా అక్కడ వారికి చేదోడుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ అందరికి కూడా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank.